నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక చిన్న టాపిక్ చెప్తానండి. ఎందుకంటే మనము వయసులో ఉన్నప్పుడు మన ఆర్థిక స్తోమత బాగలేనప్పుడు కానీ, లేదా అత్యాశ అయినప్పుడు కానీ కొన్ని కొన్ని వాటి కోసం పరుగులు పెడుతుంటాం. ఆ పరుగుల్లో ఇతరులను చూసి, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టుగా ఇతరులను చూసి మనకు వా వాళ్ళకి అంత ఉందే బిల్డింగు, మనకింత ఇది చిన్నదే ఉంది అనని ఆశపడిపోయి ఆ ఆశ కోసం పరుగులు పెట్టి కష్టపడి తిన్నాము తినకో ఇట్లా ఈ కష్టాలన్నీ పడి మన ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటూ, అంటే మనకు తెలవదు అప్పట్లో ఏజ్ ఉన్నప్పుడు మన ఆరోగ్యం బాగుందా లేదా అనేది తెలవదు, తింటున్నామో తినలేదో ఇవన్నీ తెలవదు. అప్పుడు మనము ఒకరితోటి పోటీ పడిపోయి మనం అత్యాశకు పోతాం. ఆ అత్యాశకు పోయినందువల్ల ఆ తర్వాత మనకు ఒక నలభై ఐదు యాభై ఏళ్ళు వచ్చేటప్పటికి మనం అనుకున్నది సాధిస్తాం, కానీ మన జీవితంలో మన ఆరోగ్యాన్ని కోల్పోతున్నామని మనకు తెలవదు. ఈ ఆరోగ్యాన్ని కోల్పోకుండా దాంతో అత్యాశను ఎప్పుడైతే వదులుకుంటామో మన ఆరోగ్యం కూడా మనకి జాగ్రత్తగా ఉంటుంది. ఇప్పుడు మనం సంపాదించిన సంపాదన సంపాదనని మనం అనుభవించం, మన భావితరాల వాళ్ళు అంటే వెనక తరాల వాళ్ళు అనుభవిస్తారు. అంత దా అంతటి విషయాని కోసంగా మన ఆరోగ్యాన్ని ఎందుకు చెడగొట్టుకోవాలి అంటే, ఇది మీరు స్వార్థంగా చెప్తున్నారు అని మీరు అనుకోవద్దు. ఎందుకంటే మనం ఉండి ఆ వెనక తరాల వాళ్ళని కూడా చూడాలి కదా, వాళ్ళు ఎలా ఉన్నారు, బాగున్నారా లేదా అని. అప్పుడు చూడాలనుకున్నప్పుడు మన ఆరోగ్యం కూడా బాగుండాలి కదా. మన ఆరోగ్యం బాగలేకుండా మనం పైకి వెళ్ళిపోతే ఇక వాళ్ళని ఏం చూస్తాం మనం? అట్లాగే మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అత్యాశకు పోకుండా పక్ ఇతరులను చూసి వాళ్ళకుందే మనకు లేదు అనే ఇది లేకుండా ఎవరైనా కూడాను ఉన్న దాంట్లో సరిపెట్టుకుని, కొంతమంది పిల్లల కోసం త్యాగం చేస్తారు, కొంతమంది అత్యాశతో త్యాగం చేస్తారు. ఇవన్నీ కూడాను వాళ్ళ కోసం చేస్తున్నాం మనం, కానీ మన కోసం మనం మన ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటున్నాం. ఇది తెలుసుకుని పెద్దవాళ్ళు ఎవరైనా కూడాను జాగ్రత్త పడతారని ఈ వీడియో చేస్తున్నాను. రేపు వినాయక చవితి వస్తుంది కదా, అతిగా ఇంకా కూడా నాకు శక్తి ఉంది అని చెప్పని మీకు కాళ్ళు చేతులు సహకరించకపోయినా కూడాను ఆశకు పోకుండా మీ తర్వాత పిల్లలకి అప్పగిచ్చేసి మీరు కాస్త మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించుకుంటారని నేను అనుకుంటున్నాను. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ విషయాన్ని మీకు చెప్పాలని ఈ వీడియో చేస్తున్నాను. ఈ రోజుకైతే నా వీడియో ఇంతే. నమస్తే అండి, ఉంటాను. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.